Chandrababu Naidu గారికి రాష్ట్రంలో పేదలంటే ఇష్టం లేదు, పేదలకి వైద్య విద్య అందటం అంటే అసలు ఇష్టం లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు? ఎందుకంటే కనుక రాష్ట్రంలో కట్టబోయే మెడికల్ కాలేజీని పీపీపీ మోడల్ అంటే P3 మోడల్లో తీసుకెళ్తున్నారు, మొత్తం ప్రైవేట్ పరం చేస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి వాదన. ఎలా చూడాలంటారు దీన్ని?
ఇప్పుడు కొన్ని కొన్ని ప్రభుత్వ పరంగా చూస్తేనండి, ఇప్పుడు పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ PPP విధానం అనేది కొంచెం బాగా ఉంటుందనే ఉద్దేశం ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఉదాహరణకి హైవేలు నిర్మిస్తున్నాం అనుకోండి, హైవేల దగ్గర మనం చూస్తూ ఉంటాం. హైవే నిర్మించాలంటే మరి ప్రభుత్వం దగ్గర ఆ మొత్తంలో డబ్బు ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వం నడపాలంటే సంక్షేమం చూడాలి, ఒక పక్కన సబ్సిడీ చూడాలి, ఇన్ని రకాలుగా చూసుకుంటా వెళుతూ ఉండాలి ప్రభుత్వం. అది రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి. అవి జరగాలంటే కొంచెం పెట్టుబడిదారులు అవసరం ఉంటుంది. ఎందుకంటే పెట్టుబడిదారులు పెట్టుబడి పెడితే వాళ్లకు తగ్గట్టుగా వాళ్ళకి ఇంత పర్సంటేజ్ అన్నట్టుగా లేకపోతే ఇంత ఇది అన్నట్టుగా ఇవ్వటం అనేది ప్రభుత్వ పరంగా ఇచ్చి ఆ యొక్క పెట్టుబడి మొత్తాన్ని పెట్టి ఈ యొక్క ప్రజలకు ఏవైతే కావాలో ఆ సదుపాయాల్ని కల్పించడంలో ఈ యొక్క ప్రైవేటు వ్యక్తుల పాత్ర తీసుకోవాల్సిన పరిస్థితి అనేక దీంట్లో ఉంటా ఉంటుంది. అలానే మెడికల్ కాలేజీల్లో కూడా, మెడికల్ కాలేజీ ఇప్పుడున్న మెడికల్ కాలేజీల్లో Chandrababu naidu పేదలకి ఇష్టం లేదు, వాళ్ళ కోసం కంప్లీట్గా ప్రభుత్వ కాలేజీ పెట్టట్లేదంటే, ప్రభుత్వ కాలేజీలు ఉండటం అనేది మంచిదే, కాదనట్లా. కాకపోతే మెయింటెనెన్స్ కూడా చాలా అవసరం. మెయింటెనెన్స్ చేయటం కూడా ప్రభుత్వ కాలేజీలు చేస్తారు. ఎంతవరకు చేస్తారు? ప్రభుత్వ కాలేజీ ప్రైవేట్ కాలేజీలు కంప్లీట్ మీరు కంపేర్ చేసుకుంటా వెళ్తే అక్కడ పనిచేసే స్టాఫ్ కానివ్వండి, టైం టు టైం రావటం చేయటం జరిగిద్ది. లేకపోతే మన జాబ్లో నుంచి తీయేస్తారేమో, మన జాబ్లో ఇది ఉంటుందేమో అని చెప్పేసి ఆ యొక్క క్లీన్నెస్ కానివ్వండి, లేకపోతే క్లాసెస్ కానివ్వండి, ఒక సిస్టమేటిక్ కానివ్వండి జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ప్రభుత్వం అనుకుంటే ఏముందిలే మనకేముందిలే కొంచెం జనరల్గా మనం అంటే అందరిని అనట్లేదు నేను, అందరూ ఉంటారు, మంచోళ్ళు కూడా ఉంటారు. అయితే ఏంటంటే కొంతమంది ఆ బద్ధకంగా పని చేయకపోవటం కానీ కొన్ని ఇది కానీ ఉంటుంది. అలాంటిది ఈ ప్రభుత్వం ఈ ప్రైవేటు పార్ట్నర్షిప్ ఉండటం వల్ల కూడా ఏమవుతుందంటే చూడండి, కాలేజీ డెవలప్మెంట్ అనేది తొందరగా ఉండొచ్చు అని చెప్పేసి నా అభిప్రాయం ఇది. ఎందుకంటే డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే రెండు కూడా ప్రభుత్వం ప్రైవేటు కలవటం వల్ల అభివృద్ధి తప్పకుండా ఉంటుంది. కాకపోతే మీరు అన్నట్టుగా మెడికల్ కాలేజీల్లో జనరల్గా వాళ్ళకి కేటాయించిన ఏ కేటగిరీలో సీట్లు కంపల్సరీగా ఉంటాయి, ప్రతి కాలేజీలో ఉంటాయి. ఏ కేటగిరీ, బి కేటగిరీ ఉంటాయి, సి కేటగిరీ ఉంటాయి, జనరలే అన్నీ అందరికీ తెలిసిందే కదా. కాబట్టి దాని ప్రకారంగా ఏ విధంగా అయితే ఇచ్చుకుంటా దాని ప్రకారంగా చేస్తూ ఉంటారో వెళ్తారో అలా చేసుకుంటా వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేగాని దీన్ని కంప్లీట్గా పేదలకు ఇవ్వట్లేదు అనే మాట అనేది ఇది చాలా దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నిజంగా మీకే గనక మీరు ప్రభుత్వం ఉంది, మీరు తీసుకొచ్చామంటున్నారు, సరే మీరు తీసుకొచ్చి ఎంతవరకు చేయగలిగారు ఆ టైంలో? సరే రేపు మీరు బాగా మన్నన పొంది మళ్ళీ ఇంకోసారి మీరు ప్రభుత్వం ఏర్పాటు చేశారనుకోండి, ఏంటి మీరు ప్రజల మన్నన పొంది మీకు ఒక అవకాశం వచ్చిందనుకోండి, మళ్ళా ఇంకొకసారి ఒకసారి ఇచ్చారుగా, మళ్ళీ ఇంకోసారి ఒకవేళ వస్తే కనుక మీరు కంప్లీట్గా అసలు ఇలా ఎందుకు ఇంకా డైరెక్ట్గా జనరల్ కాలేజ్గా పెట్టేసేయండి. మీరు అసలు జనరల్ కాలేజీలో పెట్టేసి మీరు అన్ని కాలేజీల్లో పెట్టేసేయండి. మీరు మీకు పేదల మీద ఇది ఉంటే, పేదల మీద బాగా ఇది ఉందనుకోండి, మీరు అప్పుడు అన్ని కాలేజెస్లో అంటే common college BA, BCom, BSc అనే జరిగే కాలేజీల్లో కానీ వాళ్ళల్లో కూడా ఎంబీబీఎస్ పెట్టేసేయండి, ఎంబీబీఎస్ పెట్టేసేయండి. అలా వీలవుద్దేమో చూడండి. అప్పుడు ఎట్లా అంటే ఒకటండి, ఎంబీబీఎస్ విద్య అనేది చాలా ఇంపార్టెంట్. అది దానికి అనేక రకాలుగా నీట్ అని చెప్పేసి ఒక ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకే దాంట్లో ర్యాంకింగ్ వైజ్గా క్వాలిఫై అయ్యి ర్యాంకింగ్ వైజ్గా కట్ ఆఫ్లు పెట్టి సెలక్షన్ ఎందుకు చేసుకుంటున్నారంటే అది మనిషి యొక్క ప్రాణాలతో సంబంధించిన వైద్య విద్య కాబట్టి అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి దానికి సంబంధించి ఎలా పడే అలా నడపాలంటే దానికి అవకాశం లేదు. కాబట్టి దానికి ఈ రకంగా ఇతరుల పార్ట్నర్షిప్ కూడా తీసుకుంటే కొంచెం బాగా అభివృద్ధి చేయటం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వంకు ఉన్న సమస్యలు ఏ విధంగా అయితే ఆర్థిక సమస్యలు ఉన్నాయో ఆ యొక్క ఆర్థిక సమస్యలను దృష్టిలో పెట్టుకొని కూడా ఈ యొక్క ఆలోచన విధానాన్ని చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక ప్రభుత్వం నడపాలంటే మీకు ఆర్థికంగా బాగా పుష్కలంగా డబ్బులు ఉండాలి. ఆ డబ్బులు లేనప్పుడు అప్పుల ఊబిలో మీరు కూడా పెట్టెళ్ళారు, మీకు కూడా తెలుసు అప్పుల ఊబిలో. అలాంటి అప్పుల ఊబి నుంచి బయటకు వచ్చి ఈ యొక్క విధానాన్ని చేయటంలో తప్పేమీ లేదని చెప్పేసి నేను అనుకుంటున్నా.
అంటే ఇక్కడ ప్రధానంగా మనం చూసుకోవాల్సింది కొన్ని విషయాలు ఉన్నాయండి. అసలు జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే పేదలకు అన్యాయం చేస్తున్నాడు Chandrababu, పేదల పక్షపాతి కాదు, తను దోచుకోవడం కోసం మాత్రమే ఈ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నాడు, కమిషన్ల కోసం కక్కుర్తిపడుతున్నాడు chandrababu naidu అంటున్నారు కదా.
అలా అయితే కనుక ఆ కాలేజెస్ని ఏవైతే ఆ కాలంలో మేము తీసుకొచ్చామని అంటున్నారు కదా, ఆ కాలేజీలని తీసుకొచ్చి మళ్ళీ దాన్ని ముందుకు తీసుకెళ్దాము, దాని డెవలప్మెంట్ ముందు కొనసాగిద్దామని చెప్పి అనుకోరు. అనుకోకుండా దాన్ని ఎంతటితో ఆపేసేద్దామని చెప్పేసి వేరే రకంగా ఆలోచిస్తారు. కంప్లీట్గా ప్రైవేట్ పరంగా వచ్చేట్టుగా వాళ్ళకి చేయొచ్చు కదా, వాళ్ళు ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదంటే పీపీపీ విధానం అనేది చాలా వాటిలో సక్సెస్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఆ రకంగా వెళ్ళాలనే ఉద్దేశంతో పేదల దాంట్లో ఏ కేటగిరీ సీట్లు అనేవి ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన అవకాశం ఉంది, ఆ యొక్క పేద పిల్లలు చదువుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి వాళ్ళ కోసం ఈ పీపీపీ విధానంలో వాళ్ళు కూడా బాగా అంటే బాగా దాన్ని యూజ్ చేసుకొని ముందు ముందు మంచి కాలేజీలో చదివాము మేము, మంచి లెక్చరర్స్ ఉన్నారు, బాగా డెవలప్మెంట్ ఉంది మాకు, వాళ్ళకు కూడా ఉపయోగపడాలనే కదా, వాళ్ళకు కూడా ఉపయోగపడాలనే కాబట్టి ఆ రకంగా చేస్తున్నారు.
మరి గతంలో చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం చేశారంటే ఆయన కూడా 50% సీట్లు ప్రైవేట్ పరం అంటే దాంట్లో కూడా కన్వీనర్ కోటా అని, అలాగే ఎన్ఆర్ఐ కోటా అని చెప్పి 2 కోటాలు పెట్టి 12 లక్షల నుంచి 40 లక్షల వరకు సీట్ల ఇచ్చుకునే విధంగా ఆయన కూడా వెసులుబాటు కల్పించారు కదా. మరి దాన్ని ఇప్పుడు ఆయన ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు అనుకోవచ్చు అంటారు? మరి
అదేనండి, ఏంటంటే వాళ్ళ సమయంలో వాళ్ళు చేస్తే అది కరెక్టు, ఇతరులు చేస్తే అది తప్పు అనమాట. ఏదో ఒకటి మాట్లాడి, ఏదో ఒకటి చేసి, ఏదో ఒకటి రచ్చ చేసి, ఏదో మనం ప్రభుత్వాన్ని మనం ఏదో ఏలెత్తి చూపించామని చెప్పేసి అనే విధానం తప్పితే ఇక్కడ ఏమీ లేదు. ఇక్కడ వీళ్ళు చేయాల్సినది ఏమీ లేదు. కాకపోతే వీళ్ళు చేయవలసిన పనులన్నీ చేయాల్సింది వదిలేసి కంప్లీట్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా పబ్లిక్కి, ఏమన్నా జిఎస్టీ ఏమైనా తగ్గించారు కదా, దానికి ఏమన్నా ఇంకేమన్నా వెసులుబాట్లు కానీ ఏమన్నా సలహాలు ఇవ్వటం కానివ్వండి, ఇలాంటివి చేయకుండా కేవలం ఏంటంటే ఈ మెడికల్ కాలేజ్ అని చెప్పడం, లేకపోతే ఇంకోటి ఎత్తడం, ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ లాగా డైవర్షన్ని పబ్లిక్ని డైవర్ట్ చేస్తూ ఉంటే ఉంటే కాలయాపన జరిగిపోయింది, 5 ఏళ్ళు జరిగిపోతాయి అని చెప్పి అనుకుంటున్నారు. ఈ 5 ఏళ్ళు జరుగుతాయి మీరు అన్నట్టుగా, కానీ అభివృద్ధి దిశగా పార్టీ ఏదైతే తెలుగుదేశం పార్టీ కానివ్వండి, కూటమి ప్రభుత్వం కానివ్వండి, ఏ విధంగా అభివృద్ధి దిశగా అడుగులు వేయాలనుకుంటున్నారో ఆ అడుగులు వేయటం అనేది తప్పకుండా వాళ్ళు విజయం సాధిస్తారు. అలానే విద్యార్థులకు కానివ్వండి, లేకపోతే తర్వాత ఉపాధి పరంగా కానివ్వండి, వాళ్ళకి ముందు ముందు మంచి కంపెనీలు రావటం కానివ్వండి, డెఫినెట్గా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉందని చెప్పేసి.
ఇది అభివృద్ధి కాదు, వినాశనం కోసం, పేద ప్రజల వినాశనం కోసం మాత్రమే chandrababu naidu చేస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి వాదన అండి. చాలా క్లియర్గా చెప్తున్నాడు ఆయన.
వెయిట్ అండ్ సీ అని కొంతకాలం వెయిట్ చేయాలండి. ఎందుకంటే ఆ తొందరపాటు దేనికి పనికిరాదు, తొందరపాటు అనేది ఎప్పటికి పనికిరాదు. వెయిట్ చేయండి మీరు, కంపెనీలు వస్తాయా లేవా, అభివృద్ధి చెందుద్దా లేదా, ఇక మిగిలింది అదే కదా. ఇప్పుడేం కావాలి, ఇక ఉపాధి విషయం పట్టుకుంటున్నారు. ఉపాధి కూడా మెల్లగా బాబు గారు మొత్తం డెవలప్మెంట్ చేస్తున్నారు. దానికోసం అన్ని కంపెనీలు మాట్లాడుతున్నారు, వస్తున్నాయి, త్వరలో అవి కూడా అయిపోయిద్ది. సూపర్ 6లో లేని పథకాలే ఇచ్చినప్పుడు ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, లేని పథకాలే ఇచ్చారు సూపర్ 6లో. ఇక అలాంటప్పుడు మీరు అనవసరంగా అది లేదు ఇది లేదని ప్రచారాలు చేయడం తప్పితే పబ్లిక్లో అవైతే ఏమీ లేదు. పబ్లిక్ అందరూ కూడా బాగా బాబు గారిని కానివ్వండి, కూటమి ప్రభుత్వాన్ని కానివ్వండి నమ్మారు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి దిశగా తీసుకెళ్లే పనిలో పడున్న కూటమి ప్రభుత్వాన్ని మీరు అన్ని రాళ్ళు పడేసినా ఏమీ పట్టించుకోరని చెప్పి నేను అనుకుంటున్నాను.